సో నేను అనుకున్న దానికన్నా చాలా పెద్ద దేవాలయం ఇది. మనకి అచ్యుతారాయ దేవాలయం ఇది. కోదండరామ టెంపుల్ ఉంది కదా, ఆ టెంపుల్ సమీపంలో ఉంది దేవాలయం. ఫైనల్లీ అయితే అచ్యుతారాయ టెంపుల్కి అయితే వచ్చానండి. సో అతనే కట్టించారు ఈ దేవస్థానం. చూడండి, ఇక్కడ అచ్యుతారాయ టెంపుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. సో వాళ్ళ అన్న కృష్ణదేవరాయని సక్సెస్ఫుల్గా సక్సీడ్ అయ్యారండి. అచ్యుతారాయ ఎంపరర్, విజయనగరం తాలూకు ఎంపరర్ ఫిఫ్టీన్ ట్వంటీ నైన్లో సక్సీడ్ అయ్యాక పవర్లోకి వచ్చిన తర్వాత కట్టించిన వెరీ పవర్ఫుల్ టెంపుల్ ఇది. తిరువెంగళ అనంత అంటారు దీన్ని. సో తిరువెంగళ అనంత అంటే ఇంకెవరో కాదు, మనకు అనంత అంటే విష్ణు భగవానుడని. చాలా బ్యూటిఫుల్ టెంపుల్ ఇది. ఇదిగోండి, ఓం నమో నారాయణ. సో చాలా పెద్ద దేవాలయం అండి, బ్యూటిఫుల్, చాలా పెద్ద దేవాలయం. సో విఠల దేవాలయం ఎంత పెద్దదో అంత పెద్దగా ఉంది, కాకపోతే అది ఇంకా పెద్దది.
ஆ சரிக்கா, அப்படியே சொல்கிறேன்.
సో నేను అనుకున్న దానికన్నా చాలా పెద్ద దేవాలయం ఇది. మనకి అచ్యుతారాయ దేవాలయం ఇది. కోదండరామ టెంపుల్ ఉంది కదా, ఆ టెంపుల్ సమీపంలో ఉంది దేవాలయం. సో ఇప్పుడు ఆ కొండ ఎక్కాలా వద్దా అని ఆలోచిస్తున్నాను, ఎందుకంటే అది మళ్ళీ టైం టేకింగ్ అండి. మంత్గా హిల్ అనేది మనకి ఏంటంటే విరూపాక్ష టెంపుల్ ఇవన్నీ కూడా మనకు చక్కగా కనిపిస్తాయి. చూడండి, అప్పుడులో ఇవన్నీ కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ పోజెస్ అనేవి ఉన్నాయి. క్లాసికల్ డ్యాన్స్ దీని నుండే పుట్టుకొచ్చింది ఈ పొజిషన్స్ వల్లనే. చాలా పెద్ద దేవాలయం ఇది, బ్యూటిఫుల్ అండి. చూడండి, హంపీలో విశిష్టత ఏంటంటే కొన్నిట్లకి మనకి సౌండ్ శబ్దాలైనా వస్తాయి.
ఇప్పుడు మూడు మూడు సార్లు కొడితే మూడు కూడా మూడు డిఫరెంట్ సౌండ్స్ వచ్చాయి. ఇది కూడా ఇది నాలుగోది. మీకు వినిపిస్తుందో లేదో మరి నాకు తెలియదు కానీ ఇక్కడ మరి రావట్లేదు, ఇక్కడ రావట్లేదు, వస్తాయి. ఇక్కడ మళ్ళీ లైట్గా వస్తుంది చూడండి. మళ్ళీ ఇక్కడ శబ్దాలు అనేవి వస్తున్నాయి. చాలా బ్యూటిఫుల్ అండి. సో చాలా పెద్ద దేవాలయం అండి ఇది. ఇది కూడా మనకి అచ్యుతారాయ దేవాలయం అంటే మస్ట్ అండ్ should visit ఇది. సో దేవుడైతే అక్కడ విగ్రహాలు అయితే ఏం లేదు. కూడా మనకి ఇది కూడా విష్ణు విష్ణు భగవాన్ అంటే ఇన్కార్వేషన్ ఆఫ్ విష్ణు భగవాన్ తిరువెంగళనాథ. సో ఇక్కడ ఉండేది విగ్రహం అనేది డీటెయిల్ ఉండొచ్చు, పదిహేను వందల సెంచరీ నా టైంలో ఉండొచ్చు, కానీ ప్రస్తుతానికి అయితే లేదు. మనకి ఎదురైతే రెండు పెరుమల స్వామి విగ్రహాలు అయితే ఉన్నాయి. బావి అయితే ఉంది కానీ అది చెత్తలతో నిండిపోయిందండి. ఇదిగోండి అదే ఇల్లు, మంటగా ఇల్లు. చిన్న చూడడానికి ఇటు నుండి చిన్నదిగానే ఉంది కానీ మెట్ల మీద వెళ్తే మళ్ళీ కొంచెం కష్టమనే.